తుఫాను ప్రభావం వల్ల గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల వల్ల వరి రైతులు తీవ్రంగా నష్టపోయారు. ముఖ్యంగా కోనసీమ జిల్లాలో వరి రైతులు ఇంకా తమ చేలను ఉపడి చేసుకోలేదు. కొన్ని కోతల మీద ఉంటే కొన్ని పనల మీద ఉన్నాయి, కొన్ని ఎకరాలేమో నిలబడి ఉన్నాయి. అయితే నిలబడ్డ చేలు చాలా మట్టుకి ఈ గాలి వాన వల్ల పడిపోయినాయి. దీంతో రైతులు ఆందోళన వ్యక్తపరుస్తున్నారు. ఇదిగో మనం చూసినట్టయితే ఈ చేను మొత్తం మునిగిపోయింది, పడిపోయింది. ఒకసారి చూడండి. తుఫాను ఆదివారం ఉదయం మరక్కారం దగ్గర తీరం దాటింది అని చెప్పేసి మనకి వార్తలు అయితే అందుతున్నాయి. అయితే వర్షం మాత్రం మరో రెండు రోజులు ఉంటుందని అధికారులు తెలియపరుస్తున్నారు. రైతులు తీవ్రంగా నష్టపోయారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఒక రైతు ఉన్నాడు. ఆయన వ్యవసాయం చేస్తున్నాడు. ఆయన చేను కూడా పడిపోయిందని చెప్పేసి చెప్తున్నాడు. చెప్పండి, మీ చేను పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు?
మా చేను పరిస్థితి ఏముందంటే మొత్తం పక్కంతా పడిపోయిందండి, మొత్తం వరుసటి పడిపోయిందండి. ఈ తుఫాను వల్ల మా అన్ని నష్టం నష్టపరిహారం బాగా నష్టం వచ్చేసిందండి. కొంత ఏం పని ఉందండి, కొంత ఏమో రెండు ఎకరాలేమో పోయింది పడిపోయిందండి. మరి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకో ఆదుకోవాలండి. మరి చాలా నష్టపోయామండి. మరి నా పేరు పేరు రాంబాబు అండి.
మీ పేరు? ఎన్ని ఎకరాలు చేస్తున్నారు?
నాది ఐదు ఎకరాలండి.
ఓకే.
నష్టం నష్టపరిహారం మరి మాకు ఏమన్నా గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకుంటే కన్నా ధన్యం అవుతాం. అక్కడక్కడ వడ్డీలు చేసి వడ్డీలు పట్టుకొచ్చి పెట్టామని పెట్టుబడులు. దానివల్ల మరి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకుని మాకు ఏదైనా సహకారం చేస్తే మంచి బాగుంటుందండి.
ఫెంగల్ తుఫాను వెళ్ళిపోయింది, కానీ అది మిగిల్చిన చేదు జ్ఞాపకాలు మాత్రం ఇటు రైతుల్లో కనిపిస్తూనే ఉన్నాయి. పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. చాలా చోట్ల వరి చేలు నీటిలో మునిగి తేలుతున్నాయి. దాల్వా సాగుబడి కానీ ఖరీఫ్ సాగుబడి కానీ ఏదైనప్పటికీ పంట ప్రకృతి వైపరీత్యాల రూపంలో వచ్చి నష్టం ఏర్పాటు చేస్తుందని చెప్పేసి రైతులు ఎప్పటికప్పుడు ఆందోళన చెందుతూనే ఉన్నారు. అయినప్పటికీ తమ బతుకుబాటు కొనసాగిస్తున్నారు. ఇకపోతే రోడ్ల పరిస్థితి మరీ అధ్వాన్నంగా తయారయ్యింది. గోతులు గొప్పులు నీళ్లతో నిండిపోయినాయి. చెరువులను తలపిస్తున్నాయి. రోడ్డు మీద వాహనాలు వెళ్ళేటప్పుడు ఎక్కడ గోతులున్నాయో ఎక్కడ గొప్పులున్నాయో తెలియక తికమక పడుతూ వాహనదారులు ప్రమాదానికి గురవుతున్నారు. మారుమూల రోడ్లతో పాటు ప్రధాన రహదారులు కూడా అక్కడక్కడ తీవ్రంగా దెబ్బతిన్నాయి. పూడ్చేందుకు ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన నిధులు విడుదల చేసినప్పటికీ సంబంధిత అధికారులు నిర్లక్ష్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. డ్రైనేజీ వ్యవస్థ సక్రమంగా లేకపోవడంతో ముంపు నీరు దిగక గ్రామాల్లో నీరు నిల్వ ఉండిపోతుంది. వలకట్లు ఇవి ఇబ్బందికరంగా మారుతున్నాయి.